సార్ చూసుకోండి, ఈ విధంగా కోతులన్నీ పిలుస్తున్నాం. ఇది ఒక కొత్త గ్రామం ఇది. ఈ గ్రామంలో కోతులు వచ్చినాయి చూడండి. ఇదిగో ఈ విధంగా బోన్లు స్టార్ట్ చేస్తున్నాం చూడండి. మా మనిషి చూడండి వేస్తున్నారు పల్లికాయలంతా. ఇది అలవాటు చేసి పిలుస్తున్నాం. ఇది ఫస్ట్ స్టార్ట్ చేయడం ఈ ఊరిలో. మీకు చూపిస్తాను చూడండి. ఇచ్చి మన కలో మై పెద్ద చూడండి ఏ విధంగా కోతులు అనేది మేము పడతామో మీకు చూపిస్తాం, చూసుకోండి. అలా అమ్మాయిత్ర బల్డైత్ర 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 ఉప్పర్దునా కర్రకజన్. చూసుకోండి సార్, కోతులన్నీ వస్తున్నాయి కదా బోన్లో. మహిజ నాక్ జా గనుజ నాకనే కిమ్ నాకంజత్ నాకనే మొత్తం నాకనే సినార్థం నాకంజత్. సార్ చూసుకోండి. అయితే ఎక్క జగ అయ్యి నాకలకలా సేలాం కరత్ హొమ్మనక్ ఇచ్చిమత్ పడదా ఇచ్చిమత్ పడదా లాస్ట్ లాస్ట్ కూడదు. చూసుకోండి సార్, ఈ విధంగా కోతులన్నీ పిలుస్తున్నాం. మొత్తం వచ్చేసినాయి బోన్లోకి. ఇంకా ఆల్మోస్ట్ ఉంది ఇంకా. చూసుకోండి సార్, కోతులన్నీ వస్తున్నాయి చూసుకోండి. వస్తున్నాయి చూసుకోండి కోతులన్నీ. భయ్యా వందలు పెనాక్. చూసుకోండి సార్, కోతులన్నీ ఈ విధంగా పడుతున్నాం. ఇట్లా పడతాయి కోతులు. కోతులు చూడండి ఈ విధంగా వస్తున్నాయి. కోతులు ఈ విధంగా వస్తాయి, మీ మీదకి వస్తాయి. చూసుకున్నారా కోతులు ఎట్లా వస్తున్నాయో? ఇవి డేరు కోతులు, ఇవన్నీ ఎక్కువ డేంజరస్. చూసుకున్నారా కోతులు ఏ విధంగా వస్తున్నాయో? వస్తున్నాయా చూస్తున్నారా? అలా అమ్మ అక్కడ అమ్మ. భయ్యా కాడ కదం భయ్యా కదం కాడ కాడ భయ్యా కదం కాడ. చూసుకున్నారా కోతులు ఏ విధంగా వస్తున్నాయో? చూసారు సార్, ఇంత డేంజర్ ఉంటాయి కోతులు. గ్రామాల్లో ఇలా ఇబ్బంది పెడతాయి. వీటికి ఏ హాని ఉండదు. వీటిని పడుతున్నాం మాత్రం అంతే. వీటిని పట్టి అడవి ప్రాంతాల్లో పోతున్నాం అంతే. మనం ఏం చేయట్లేదు దీన్ని. ఈ గ్రామాల్లో పొలాలు వేసుకొని ఇవ్వట్లేదు, ఏ పని చేసుకొని ఇవ్వట్లేదు కాబట్టి దీన్ని పట్టిస్తున్నారు. ఈ విధంగా చూసుకోండి కోతులన్నీ. చూసినారా ఎట్లా వచ్చినాయి కోతులు? అలా అమ్మాడే బేగ చూసుకో.
హై. హువా, హుయిగో. కోతులు ఈ విధంగా మీద మీదకి వస్తాయి, భయపడకూడదు. బాబాయ్, మీరంతా అటు వెళ్ళిపోండి. బాబాయ్, అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి. హై. చూసారా కోతులు ఏ విధంగా వస్తున్నాయో? ఇది డేంజర్ కోతులు ఇవి. ఇవన్నీ డేంజర్. చూసారా, మీద మీదకి వస్తున్నాయి. చాలా డేంజర్ కోతులు సార్, జాగ్రత్తగా ఉండాలి. పడుతున్నాం ఈ విధంగా గ్రామాల్లో, వీటికి ఏ హాని ఉండదు. ఈ గ్రామం నుంచి మొత్తం పంపించేస్తాం, మొత్తం ఈ గ్రామం నుంచి పంపించేస్తాం మొత్తం అడవికి. చూసుకోండి సార్, కోతులు ఏ విధంగా వస్తున్నాయో, మీద మీదకి వస్తున్నాయో. డేంజర్ కోతులు ఇవన్నీ. ఈ గ్రామం కోతులు అట్లా ఉన్నాయి. మరి కొద్దిగా ఛాన్స్ ఇచ్చినా కొరికేస్తాయి. హలో, హలో అన్న, తలుపు కలజు, తలుపు కలజు, తలుపు కలజు. ఇది డేంజర్ కోతి ఇది. ఇగో ఇది డేంజర్ కోతి ఇది. ఈ డేంజర్, డేంజర్. చూసారా, చూసారా ఎట్లా వస్తుందో చూసినారా? ఎట్లా వస్తుంది చూసారా ఇది? హలో, హాయ్ అంకల్, హాయ్ అంకల్. చూసుకున్నారా? కోతులు ఈ విధంగా మీద మీదకి వస్తాయి కోతులు. ఇది డేంజర్ కోతులు ఇవి. కనబడుతుందా? కొద్దిగా మిస్ అయినా కూడా ఇట్లా మీద మీదకి వస్తాయి కోతులు. మీద మీదకి వస్తాయి. కొద్దిగా మిస్ చేసినా కూడా మీద మీదకి వస్తాయి. ఇట్లా, ఇట్లా, ఇట్లా ఉంటాయి. ఎంత డేంజర్ చూసినారా? ఇట్లా పట్టాలి కోతులు. ఈ విధంగా పట్టిస్తున్నారు చూడండి. మా సార్ పట్టిస్తే నీట్గా పట్టాలి. మేము చాలా బాగా పడతాం, పడుతున్నాం కాబట్టి ఈరోజు ఇన్ని కోతులు అయినాయి. చూసుకోండి, మా వాళ్ళు లాక్ అక్కడ సెట్ చేసుకుని కూర్చున్నారు. ఈ విధంగా గ్రామ ప్రజలంతా ఆడ కలిసి పట్టించుకున్నారు చూడండి. దాదాపు 5, 10, 20 సంవత్సరాల నుంచి ఈ కోతులన్నీ చాలా ఇబ్బంది పెడుతున్నాయి ఈ ప్రాంతాన్ని. కాబట్టి వీటికి ఏ హాని ఉండదు, దీన్ని పడతాం. మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి వాళ్ళే గ్రామం నుంచి ఫారెస్ట్ వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి లెటర్ ఒకటి తీసుకుంటారు. ఆ లెటర్ తీసుకుని ఆ లెటర్ ప్రకారంగా దాన్ని అడవి ప్రాంతాల్లో వదలడం జరుగుతుంది. ఏ ఫారెస్ట్కి అయితే ఫారెస్ట్ వాళ్ళు వదలమంటారో, వాటర్ గీటర్ అన్నీ ఉండేటట్టే వాళ్ళు చెప్తారు ఫారెస్ట్ వాళ్ళు. దాన్ని బట్టే వీళ్ళు వదిలిపిస్తారు. కాబట్టి మాకే సంబంధం ఉండదు, పట్టే వరకే మా బాధ్యత ఉంటుంది. వదిలిపెట్టేది దాన్ని జాగ్రత్తగా ఎక్కడ వదిలిపెట్టాలో గ్రామ ప్రజలు ఆ లెటర్ తీసుకున్నారు కాబట్టి వాళ్ళే వదిలిపెడతారు. మేము పట్టే వరకే మా బాధ్యత. మళ్ళీ దీన్ని ఇంకా పట్టేటప్పుడు మీకు వీడియో పంపిస్తాను, చూసుకోండి. సెకండ్ ట్రిప్, సెకండ్ ట్రిప్ పడ్డాయి చూడండి. సెకండ్ ట్రిప్ ఇది, సెకండ్ ట్రిప్ ఈ విధంగా, సెకండ్ ట్రిప్ ఇది. చూసుకోండి కోతులు ఎట్లా వస్తున్నాయి మీద మీదకి. చాలా డేంజర్ కోతులు చూసినారా? చాలా డేంజరస్ ఇది. చాలా డేంజరస్ కోతులు ఇవి. హలో, మొత్తం దబాయి హలో. చూసారా ఎంత డేంజర్గా ఉంది ఇది? మామూలు డేంజర్ కాదు సార్ ఇవి.
బో మీది మీదికి మీది మీదికి మీది మీదికి. ఈ విధంగా పెద్ద బోన్ ఉంటాయి చూసుకోండి. బోన్లు అయితే ఎంత పెద్దగా ఉన్నాయి చూసుకోండి. మంది చాలా పెద్ద బోన్లు. దగ్గర దగ్గర 1000-2000 కోతులు ఉన్న వాళ్ళు కూడా ఫోన్ చేయొచ్చు. దగ్గర దగ్గర 200-300 కోతులు నుంచి 100 కోతులు, ఎన్ని కోతులు ఉన్నా ఫోన్ చేయొచ్చు. మా దగ్గర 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 2-3 వేల కోతులు పట్టే అంత పెద్ద బోన్ ఉంది చూసుకోండి. ఇంత పెద్దగా ఉంటాయి కాబట్టి వాటికి హాని ఉండదు, ఏ అపాయం ఉండదు. అన్నీ సపరేట్ చేస్తాం. ఇప్పుడు ఒకటి గుంపు ఎగిరినాయి కానీ ఈ కొద్దులు కొద్దిగా పడినాక ఈ కోతులన్నీ ఈ బోన్లో, ఖాళీ బోన్లోకి అన్నీ షిఫ్ట్ చేసేస్తాం. పెద్ద బోన్లు నుంచి చిన్న కోతులు అన్నీ షిఫ్ట్ చేసేస్తాం మొత్తం. ఇదిగో ఈ పెద్ద కోతులన్నీ పడినాక ఈ కోతుల్ని షిఫ్ట్ చేసేస్తాం. ఇది చూడండి ఎట్లా స్పైడర్ మ్యాన్ లాగా దూకుతుందో, స్పైడర్ మ్యాన్. హలో, ఈ కోతులు డేంజర్గా ఉన్నాయి సార్, చాలా డేంజరస్ కోతులు ఇవి. ఇవి వాటి పాటికి వాటి ఫుడ్ తింటే ఏమంటారు సార్, ఈ పొలాల మీద పడి ఒకేసారి ఒక 1000-2000 కోతులు పడితే ఒక 200-300 పొలాలు అట్లే నాశనం అయిపోతున్నాయి. అందువల్ల ఇబ్బంది పడుతున్నారు. కానీ గ్రామ ప్రజలు ఊరికే పట్టియారు కదా దీన్ని కూడా. వాటికి ప్రాబ్లం పెడుతుంది. మనం అందరం తింటున్నాం, రైతులందరూ పండిస్తున్నాయి కదా మనం తినగలుగుతాం. అట్లా గ్రామాల్లో ఇవి ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి గ్రామ ప్రజలు ఈ పొలాలన్నీ నాశనం చేస్తున్నాయి కాబట్టి వాళ్ళు బతకలేకపోతున్నారు. రైతులంతా పొలాల మీదే కదా ఆధారపడి బతుకుతారు. అందువల్ల పట్టిస్తున్నారు తప్ప దీనికి హాని చేయడానికి కాదు. చూసుకోండి, మన ఊర్లో కూడా కోతులు ఉంటే ఈ విధంగా పట్టించేసి గ్రామంలో అంతా ఉన్న కోతుల్ని పట్టించేసి ఫారెస్ట్లో వదిలే కార్యం అయితే మీరు చూసుకోవాలి. అది అట్లా మా నంబర్ మీకు స్క్రీన్ మీద ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేయండి. ఆ నంబర్కి కాల్ చేస్తే దాన్ని బట్టి ఆ కోతులన్నీ ఏ విధంగా పట్టాలి, ఆ కోతికి ఎంత రేటు ఉంటుంది, ఆ కోతికి ఎంత రేటు తీసుకుంటాం అని మీకు మొత్తం డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది వీడియో ఫోన్లో. సార్ చూడండి, కోతులు పట్టిన వాటికి ఆల్రెడీ పట్టేసినాం, కోతులు అయిపోయినాయి. దగ్గర దగ్గర 200 పైనే ఉండొచ్చు కోతులన్నీ. వాటికి నీళ్లు పోస్తున్నాం చూడండి, 3 పూటలు. ఇది రెండో పూట. ఇది పంపించేటప్పుడు ఒక పూట పంపిస్తాం. వాటికి నీళ్లు పోస్తున్నాం చూడండి.
వాటికి నీళ్ళు అయితే ఖచ్చితంగా 3 పూట్లు వేయాలి సార్. ఇది ఎండాకాలం, ఇది 3 కాకపోతే 4 పూట్లు కూడా వేయాలి. ఎందుకంటే ఎండాకాలంలో మనకన్నా ఎక్కువ దాహం ఉంటాయి వాటికి. వాటికి ఏ హాని ఉండదు. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 4 ట్రైలు వీటికి టమాటా తెప్పించినాం. ఆ టమాటా కూడా వేసేటప్పుడు మీకు వీడియో పెడతాను నేను. ఆ టమాటా కూడా ఫుల్గా వేయాలి వీటికి. ఫుల్గా మంచిగా తినేసి దాన్ని ఫారెస్ట్ పంపించేస్తాం. టమాటాలు కూడా తెప్పించినాం 4. వాటికి ఏ హాని ఉండదు. అన్నీ లైవ్లో ఉన్నాయి చూడండి, అన్నీ బతికే ఉన్నాయి, ఏ హాని ఉండదు వాటికి. జాగ్రత్తగా పట్టి ఉన్నాం అంతే. ఇంత బోన్లు మేము ఎందుకు రెడీ చేసినామంటే వీటికి ఏం కాకూడదని ఇంత పెద్ద బోన్లు మేము రెడీ చేసింది. చూసుకున్నారా? ఓకే ఓకే, మీకు ఫుడ్ పెట్టేటప్పుడు కూడా వీడియో తీస్తాను. దగ్గర దగ్గర 300 కోతులు దాకా ఉంటాయి ఇవి. 300 నుంచి 250, 200 వరకు ఉండొచ్చు. లెక్క పెడతాం, సాయంత్రం కౌంట్ చేస్తాం. ఓకే.